TS99కి స్వాగతం. మల్కాజిరి కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ మల్కాజిగిరిలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నిరసన కార్యక్రమంలో మల్కాజిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్కాజిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని, కేసీఆర్పై సీఎం చేసిన అనుచిత వ్యాఖ్యలను తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
గౌరవనీయులు మర్రి రాజశేఖర రెడ్డి మల్కాజిగిరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలా ఒక దరిద్రుడు తెలంగాణ రాష్ట్రానికి అష్టదరిద్రంగా పట్టుకున్న సీఎం అని చెప్పుకుంటుండు సిగ్గులేక. ఆ దరిద్రుని బొమ్మ దిష్టిదాలు కట్టడం కూడా మాకు కూడా అవమానమే. అయినా తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్రం కోసం ఆర్నిశలు కొట్లాడి ఈ తెలంగాణని సస్యశ్యామలంగా ఉంచడానికి ప్రయత్నం చేసి ఈ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి తొలి ముఖ్యమంత్రి అని చూడకుండా కుక్క మొరిగినట్టు ఆ కుక్క తిట్లతోనే రాజ్యానికి వచ్చినావు, రాజ్యానికి అధికారం పొందినావు, ఆ కుక్క తిట్లతోనే రాజ్యం పొందాం అనుకుంటున్నావు. కానీ నువ్వు ఎన్ని తిట్టినావో వేల మార్లు తిప్పి తిప్పి ఆడోళ్ళు కూడా మొగోళ్ళ భాషలో చెప్పుకోలేని సిగ్గులేని భాషలో తిడతా ఉన్నారు. నీకు చేతనైతే ప్రజాసేవ చేయడానికి వచ్చినావు, 6 గ్యారంటీలు అమలు చేసాను ప్రయత్నం చేస్తా అని చెప్పు. నువ్వు అప్పులు తీసుకొచ్చేసి నీ జేబులు నింపించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. 1,50,000 కోట్లు సంవత్సరం 4 నెలలు కూడా కాలేదు, 1,50,000 కోట్లు అప్పు తీసుకొచ్చినావు. నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ప్రజలకు పెట్టిన ఆకాంక్షలు నెరవేర్చమని చెప్పు. ఒక మాజీ ముఖ్యమంత్రి రాష్ట్ర సాధకుని పట్టుకొని నిన్ను స్ట్రెచ్చర్ ఎక్కిస్తాం, నీ సాగు చూడడానికి చెప్పినాం, నీ కొడుకుని బొమ్మ పెట్టడానికి స్థలం పెట్టిండు సెక్రటరీ ముందట, సిగ్గుశరం ఉందా నీకని అడుగుతా ఉన్నాం. నిన్ను అంటున్నామా ఆరు పథకాలు అమలు చేయలేదు నా కొడుకు సావు నా కొడుకు అని నిన్ను అంటున్నామా? నిన్ను అనం, ఎందుకంటే సీఎం కాబట్టి. నువ్వు రైతులకు నీళ్ళు ఇస్తా అని చెప్పినావు, కరెంట్ ఇస్తా అని చెప్పినావు, సావురా ముండకొడుకు అని నిన్ను అంటున్నామా? మేము అనం నిన్ను, ఎందుకంటే నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి. మా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఆత్మాభిమానం ఉంది. సస్సే ఆ కుక్క సావు ఎడదావాలా వెడదావాలా దేవుడు రాసి పెట్టినాడు రాస్తాడు. నువ్వు అంటే చచ్చేటోళ్ళు కాదు, నువ్వు అంటే బతికేటోళ్ళు కాదు. నీకు సిగ్గు శరం ఉంటే, నీకు సిగ్గు శరము మానం ఇజ్జత్ ఏమని ఉంటే నువ్వు రైతులకు ఇచ్చిన హామీలు నిలబెట్టు. ఇలా పొలాలు ఎండిపోతా ఉన్నాయి, రైతులు గుండెలు బాధలు చేసుకుంటా ఉన్నారు. నా కొడుకు నేను చావని మేము అంటున్నామా? మేము అనం, ఎందుకంటే టీఆర్ఎస్ నాయకులు మాకు కేసీఆర్ గారు ఆ బుద్ధి మాకు ఇయ్యలే, మేము మంచిగా ఉంటాం కాబట్టి నిన్ను సావమని అనం. నీకు అది రాసి పెట్టి ఉంటే ఏం రావుతుందో నీకు అవుతుంది. మాకు దేవుడు ఎప్పుడు రాసి పెట్టిండో, నీకు ఇంకెన్ని అకృత్యాలు మేము చూసేది ఉందో, ఆ దేవుడు ఎన్ని చూపించడో మాకు ఇంకా చూసేది ఉందో మాకు తెలియదు. కానీ నువ్వు దయచేసి కేసీఆర్ గారి మీద ఇట్లా అవాకులు చెవాకులు మాట్లాడితే తెలంగాణ యువత ఇంకేమో నిద్రపోలేదు. పోనీ రాష్ట్రం వచ్చింది, పరిపాలన నడుస్తుంది అనుకుంటాం, కానీ మరో పోరాటానికి కూడా సిద్ధం. ఖచ్చితంగా బిడ్డ నిన్ను వదిలిపెట్టలేదు, నువ్వు హామీలు అమర్చు దమ్ముంటే. ఇదే విధంగా రేపు నుంచి ప్రభుత్వ పరంగా ఏదన్నా జరిగితే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము విరోధం తెలుపుతాం. మేము పోరాటానికి మల్కాజిగిరి సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఉందా అని అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రదాత తెలంగాణను అభివృద్ధి పదంలో తీసుకెళ్లి 10 ఏళ్ళు బంగారు తెలంగాణ దిశగా అడుగులేయించిన మన కేసీఆర్ గారి పైన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా నిన్న మొన్న అసెంబ్లీలో జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం లాంటి చర్యలు చేపట్టి ఇలా ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూని చేస్తుంది. దానికి నిరసనగానే ఇవాళ పెద్ద ఎత్తున మల్కాజ్గిరిలో ఇలా టీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున కదిలి వచ్చి నిరసనని వ్యక్తం చేయడం జరిగింది. ఇకనైనా మీకు ప్రజలు ఒక అధికారం ఇచ్చిండ్రు, ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ఏవైతే మీరు 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో వాటిని నెరవేర్చే క్రమం మీ దృష్టి పెట్టాలి. కానీ ఇలా ప్రతిపక్షంలో ఉన్న నాయకులను విమర్శించి వాళ్ళని గొంతు నొక్కే కార్యక్రమం చేపట్టొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఇటువంటి చర్యలు మానుకోవాలా, ప్రజా సంక్షేమం చేయాలని మరొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతూ ఈ యొక్క చర్యలను మానుకోవాలని మరీ మరీ తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.